Welcome to A P number one news. ఈరోజు ప్రాథమిక వైద్య అధికారి డాక్టర్ కె సునీత మీడియాతో మాట్లాడుతూ సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలంటూ దొనకొండ మండల ప్రజలకు పలు సూచనలు తెలియపరిచారు.
దొనకొండ మండల ప్రజలకందరికీ నమస్కారం అండి. ఇప్పుడు సీజనల్ వ్యాధుల పట్ల అందరూ అప్రమత్తంగా ఉండాలి. మనకి మలేరియా, డెంగ్యూ, చికున్గున్యా అలాగే టైఫాయిడ్ ఫీవర్స్ ఎక్కువగా ఉన్నాయి. ఆహ్, మనకి డెంగ్యూ, మలేరియా వచ్చే చికున్గున్యా వచ్చేది దోమల వల్ల. సో, పరిసరాలన్నీ శుభ్రంగా ఉంచుకోవాలి. నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. ఆహ్, కొబ్బరి బొండాల్లో, అలాగే పూల చెట్లు ఆహ్, తొట్లల్లో, అలాగే మీరు నీళ్ళు పట్టే తో డ్రమ్ముల్లో వీటిలో లార్వా అనేది ఉంటుంది. సో, అది అప్పటికి ఎప్పటికప్పుడు చూసుకొని ఆ నీరు అనేది ఆహ్, తీసేస్తూ ఉండాలి. అలాగే మీరు ఆహ్, దోమలు దోమతెరలు వాడడము, అలాగే ఇళ్ళకి, కిటికీలకి దోమతెరలు పెట్ ఆహ్, దోమల నెట్లు పెట్టుకోవడం వల్ల దోమలు కుట్టకుండా మీరు జబ్బుల నుంచి జాగ్రత్త పడవచ్చు. అలాగే టైఫాయిడ్ జ్వరాలు రాకుండా ఉండాలి అంటే మీరు నీళ్ళని కాచి చల్లార్చి వడగట్టుకొని తాగాల్సి ఉంటుంది. దీనివల్ల మీకు నీళ్ళ వల్ల అనేది ఆహ్, జ్వరాలు రాకుండా ఉంటాయి. అలాగే మీరు ఆహ్, వండిన ఆహ్, వంటల మీద మూతలు పెట్టుకొని ఉండాలి. మూతలు పెట్టుకోకపోతే ఈగలు వాలడం వల్ల కూడా మనకి టైఫాయిడ్ జ్వరాలు వస్తాయి. సో, ఇవన్నీ మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఎవరికైనా జ్వరం ఉన్నప్పుడు ఆహ్, ఆర్ఎంపీల దగ్గర ట్రీట్మెంట్ తీసుకోకుండా హాస్పిటల్‌కొచ్చి ఒకసారి రక్త పరీక్షలు చేయించుకొని, వ్యాధి నిర్ధారణ చేసుకొని ఆహ్, దానికి తగ్గట్టు మందులు వాడవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాము. అలాగే ఒకరోజు జ్వరానికి వెళ్ళి ఆర్ఎంపీల దగ్గర ఇంజెక్షన్స్ చేయించుకుంటున్నారు. వాళ్ళు steroids, high high dose antibiotics ఇస్తున్నారు. దానివల్ల మీకు ఫీవర్ తగ్గుతుంది. కానీ ఒక రెండు రోజుల తర్వాత మళ్ళీ ఫీవర్ అనేది మళ్ళీ స్టార్ట్ అవుతుంది. అలా కాకుండా ఇక్కడికి వచ్చి మా సలహాల మేరకు రక్త పరీక్షలు చేయించుకొని, అది వైరల్ ఫీవరా? లేకపోతే మలేరియా ఫీవరా? డెంగ్యూ ఫీవర్ అనేది మీరు నిర్ధారణ చేయించుకొని దానికి తగ్గట్టు మందులు వాడినట్టయితే మీకు ఆహ్, వ్యాధి మళ్ళీ అంటే జ్వరం మళ్ళీ మళ్ళీ రాకుండా అక్కడితో నయమవుతుంది. ఒకవేళ ఇక్కడ కాని పరిస్థితుల్లో మేము మిమ్మల్ని పెద్ద హాస్పిటల్‌కి ఆహ్, రిఫర్ చేస్తాము. అక్కడ కూడా మీరు ఫ్రీగా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదు. సో, దయచేసి అందరూ ఈ ఆహ్, ఈ ఏమంటారు కనుక మీరందరూ ఆహ్, ఈ సౌకర్య సౌకర్యాలన్నీ వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.